హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో ఆసరా పెన్షన్పై అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. రెండు వేల నుంచి నాలుగు వేలకు ఇవ్వబోతున్నాము అనేది ఈరోజు అప్డేట్. ఏ డేట్ నుంచి ఎప్పటి వరకు ఇస్తాం అనేది పొన్న౦ ప్రభాకర్ అప్డేట్పై కీలక ప్రకటన చేశారు. ఈరోజు ఇస్తామని. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నాలుగు వేల ఆసరా పెన్షన్ మంత్రి పొన్న౦ ప్రభాకర్ కీలక ప్రకటన. నాలుగు వేల ఆసరా పెన్షన్ పంపిణీ ఎప్పటి నుంచి అనే దానిపై మంత్రి పొన్న౦ ప్రభ ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత నాలుగు వేల పెన్షన్ ఆసరా పెన్షన్ పంపిణీ మొదలవుతుందని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగియగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని మంత్రి వెల్లడించారు. రెండు లక్షల రైతు రుణమాఫీ, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపడతామన్నారు. శనివారం కరీంనా కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ఈ వివరాలను తెలిపారు. మత విద్వేషాలను రెచ్చగొట్టే రాజకీయ ప్రయోజనం పొందాలనే బీజేపీ బీజేపీ చూస్తుందని మంత్రి పొన్న౦ ప్రభాకర్ ఆరోపించారు. Karimnagar sitting M P B J P Lok Sabha అభ్యర్థి బండి సంజయ్కు ప్రజా సమస్యలను పట్టవని విమర్శించారు. గత ఐదేళ్లలో లోక్సభ నియోజకవర్గానికి బండి సంజయ్ ఏమీ చేయలేదని, ఆయన రాజకీయాల్లో బిజీగా గడిపారని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో బండి సంజయ్ కరీంనగర్ ప్రజలకు బుద్ధి చెప్తారని మంత్రి పొన్నం వ్యాఖ్యానించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం తెలంగాణ రాష్ట్ర అప్పుల ఊబిలో కూరుకుపోయిందన్నారు. తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న కాంగ్రెస్ సర్కార్ కూల్చేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుట్ర పన్నాయని పొన్నం ఆరోపించారు.
ఈ నెలలో తెలంగాణలో ఆసరా పింఛన్దారులకు మొదటి వారంలోనే పింఛన్లు పడ్డాయి. గతంలో ప్రతి నెల చివరి వారం దాకా పింఛన్దారులు పెన్షన్ కో డబ్బుల కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. ఇకపై ఆ పరిస్థితి లేకుండా సర్కార్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటి నుంచి ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్లు పంపిణీ జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. భవిష్యత్తులో ప్రతి నెల ఒకటో తేదీలా సారీ ఫ్రెండ్స్ ఒకటవ తేదీ కల్లా దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మంది ఆసరా పింఛన్దారులకు పింఛను పంపించేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ఆసరా పింఛన్ల కింద వృద్ధురాలు, వికలాంగులకు, వితంతువులకు, బీడీ వర్కర్స్కు, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు.